శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. సుందరకాండ అనేది ప్రతి తెలుగు వాళ్ళ జీవితాలతో మమైకమైపోయిన గ్రంథం. అలాగే సుందరకాండ పారాయణ చేయని ఇల్లు సామాన్యంగా ఉండదు, అంతే కదా. ఆ సుందరకాండలో మొత్తం రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు శ్లోకాలు ఉన్నాయి, అరవై ఎనిమిది సర్గలు ఉన్నాయి. మరి ఎలాగండి పారాయణ చేయడం ఇన్ని శ్లోకాలు ఒక రోజులో చదివేలేం కదా అంటే, కొంత కొంతమంది ఏం చేస్తారంటే ప్రతిరోజు ఒక సర్గ చదువుతారు. అలా అయితే ఒక అరవై ఎనిమిది రోజుల్లో పూర్తవుతుంది. కాకపోతే ఈ పారాయణ రోజు ఒక సర్గ చదివే కన్నా నేను చేసే పద్ధతి ఒకటి ఉంది. నాకు ఒక గొప్ప ఆయన ఒక ఆయన చెప్పారు ఇది. ఈ పారాయణని పదహారు రోజుల్లో సుందరకాండ చేయడం చాలా విశేషం. అది నేను ఎప్పుడు చేసినా సుందరకాండ అలాగే చేస్తూ ఉంటా. ఏమిటండి విశేషం అంటే, శ్రీరాముడు షోడశకళా పరిపూర్ణుడు స్వామి, అందుకని పదహారు రోజుల్లో చేయగలిగితే కనుక విశేషమైన ఫలితం అది. అయితే పదహారు రోజుల్లో మరి అరవై ఎనిమిది సర్గల్లో ఏది ఏ రోజు ఎన్ని చదవాలి అంటే దానికి ఒక మంత్రపూరితమైన ఒక ట్రిక్ ఉంది. మనకి ఇప్పుడు చిన్నప్పుడు చూడండి, కెమిస్ట్రీలో పీరియాడిక్ టేబుల్ చదువుతాం కదా టెన్త్లోనో ఇంటర్లోనో. అందులో ఫస్ట్ టెన్ ఎలిమెంట్స్ ఉంటాయి, hydrogen, helium, lithium, beryllium, boron, carbon, nitrogen, oxygen, fluorine, neon అని. వీటిని గుర్తుపెట్టుకోవడానికి ఇప్పుడైతే బట్టి వచ్చేస్తాయి మనకి. అప్పుడు గుర్తుపెట్టుకోవడానికి టీచర్లు ఒక నెమోనిక్ ఇస్తారు, ఒక చిన్న రిడిల్ లాంటిది. అంటే ఉదాహరణకి మా టీచర్ ఆ కాలం hi Hemanth listen B B C news on Friday night అని ఒకటి ఇచ్చారు. దానివల్లే అది గుర్తుకుంది. ఏమిటంటే హాయిలో హాయ్ అనగానే హైడ్రోజన్, హేమంత్ అనగానే హీలియం, లిజన్ అనగానే లిథియం, బీబీసీ అనగానే బెర్లియం, బోరాన్, కార్బన్, న్యూస్ అనగానే నైట్రోజన్. ఇలా గుర్తుపెట్టుకోవడానికి ఒక టెక్నిక్ అంతే కదా. అలాగనే ఈ పదహారు రోజుల పారాయణలో ఏ రోజు ఎన్ని అధ్యాయాలు చదవాలి అనడానికి ఒక మహనీయులు ఒక ఆయన ఒక నెమోనిక్ లాంటిది ఒకటి ఇచ్చారు. అదేమిటో ఇప్పుడు చెప్తా, రాసుకోండి. రాఘవో విజయం దద్యాత్ మమ సీతాపతి ప్రభుః. ఇది చాలా విచిత్రమైంది. ఇది దీని అర్థం ఏమిటి అంటే, సీతాపతి అయిన రాఘవుడు శ్రీరామచంద్రమూర్తి నాకు విజయాన్ని ఇచ్చుగాక అని. అంతే కదా. సుందరకాండ పారాయణ ఎవరు చేసినా సరే దేంట్లో ఒక దాంట్లో విజయం కోసమే చేస్తూ ఉంటారు సామాన్యంగా. ఇది దీని అర్థం. ఏమిటండి ఇది అంటే, ఇందాక నేను చెప్పిన దానిలాగా ఇది కూడా ఒక రిడిల్ లాంటిది. ఇందులో మీరు చూడండి, మొత్తం పదహారు అక్షరాలు ఉన్నాయి. ఈ పదహారు అక్షరాలకి ప్లేస్ వాల్యూస్ వేసుకున్నారనుకోండి మీరు, అవన్నీ కలిపితే అరవై ఎనిమిది వస్తుంది. అంటే ఏమిటి, నేను చెప్పాను కదా సుందరకాండలో అరవై ఎనిమిది సర్గలు ఉన్నాయి అని. ఏ రోజు ఎన్ని సర్గలు చదవాలి పారాయణ చేసేటప్పుడు అనడానికి ఇది నెమోనిక్. చాలా విచిత్రమైంది ఇది, మీతో పంచుకుందామని వీడియో చేస్తున్నా. ఏమిటండి ఇంతకు వీటికి ప్లేస్ వాల్యూస్ ఏమిటి అంటే, ఇదిగో వాటి కింద వేసి ఉన్నాయి చూడండి. ఇప్పుడు రా అనేదానికి ప్లేస్ వాల్యూ టూ, ఘ అనేదానికి ఫోర్, వా అనేదానికి ఫోర్, మళ్ళీ వి కూడా వా గుణింతంలోదే కాబట్టి ఫోర్, జా అనేదానికి ఎయిట్. ఇలా మీరు నింపుకుంటూ వెళ్తే ఇదిగో ఈ నెంబర్లన్నీ కలిపితే అరవై ఎనిమిది వచ్చేస్తుంది.
ఈ ప్లేస్ వాల్యూస్ ఎక్కడి నుంచి వచ్చాయంటే తెలుగు భాషతో కొంచెం పరిచయం ఉన్న వాళ్ళందరికీ తెలుసు, లేకపోతే చెప్తా. ఇప్పుడు అఆలన్నిటికి అచ్చులకి హల్లులకి అన్నిటికీ ప్లేస్ వాల్యూస్ ఇచ్చారు. ఇదిగో ఈ పట్టిక చూడండి, ఇక్కడ చూపిస్తున్నది. ఆకి ఒకటి, ఆ అంటే ఆ ఆలు రెండిటికి, ఈకి రెండు, ఊకి మూడు, రూకి నాలుగు, ఇలా ఇచ్చుకుంటూ అహా వరకు వెళ్ళండి. తర్వాత కక్కా గాఘాన్య చాచా జాఝాణి ఇవన్నీ రాసి వాటికి వాల్యూస్ ఇచ్చుకుంటూ వన్ టు టెన్ వస్తాయి. ఇప్పుడు ఇందాక టేబుల్లోకి వెళ్ళి అక్కడ ఒక్కొక్క అక్షరానికి రా అనేది ఉంటే అది ఆ గుణింతం మొత్తం ఎక్కడున్నా సరే దానికి టూ ప్లేస్ వాల్యూ, ఘ అనే దానికి ఫోర్, వా అనే దానికి ఫోర్, ఇలా సబ్స్టిట్యూట్ చేసుకుంటూ వెళ్ళండి, మీకు అది వచ్చేస్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఇది కూడా చాలాసార్లు అనుకోవచ్చు సుందరకాండ పారాయణ చేసినప్పుడు, రాఘవో విజయం దద్యాత్ మమ సీతాపతి ప్రభు అని అనుకుంటూ ఉంటే శ్రీరాముడు నాకు విజయాన్ని ఇవ్వాలి అని స్వామి తప్పకుండా ఇస్తాడు. స్వామి నామస్మరణ చేయడం కన్నా గొప్పే ఉంది.
సరే, ఇప్పుడు ఈ పట్టిక ఆధారంగా సుందరకాండ పారాయణ ఎలా చెయ్యాలి అనేది మీకు అర్థమయ్యే ఉంటుంది కదా. అర్థం కాకపోతే మళ్ళీ ఒక్కసారి క్లుప్తంగా చెప్తా. ఈ పైన చెప్పిన సూత్రాన్ని గుర్తుపెట్టుకోండి. దాని కింద ఉన్న నెంబర్లు ఉన్నాయి కదా, అవన్నీ ఒక చోట రాసుకోండి. ఇప్పుడు దీని ప్రకారం పారాయణ ఎలా చెయ్యాలి అంటే, సుందరకాండ మొదలుపెట్టిన మొట్టమొదటి రోజు అక్షరం రా కదా, అందుకని ఆ రోజు రెండు సర్గలు పారాయణ చెయ్యాలి. దాని తర్వాత రోజు రెండో రోజు అక్షరం ఘ కదా ఈ పట్టిక ప్రకారం, అందుకని ఆ రోజు నాలుగు సర్గలు పారాయణ చేయాలి. అంటే మొదటి రోజు వన్ టూ అయిపోయి అనుకోండి, రెండో రోజు త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సర్గలు అనమాట. అలాగా మూడో రోజు అక్కడి నుంచి ఇంకొక నాలుగు సర్గలు, నాలుగో రోజు ఇంకొక నాలుగు సర్గలు, అలా చేసుకుంటూ ఆఖరి రోజు అరవై ఐదు అరవై ఆరు అరవై ఏడు అరవై ఎనిమిది ఈ నాలుగు సర్గలు పారాయణ చేస్తే అప్పటికి అరవై ఎనిమిది అయిపోతాయి. ఇది ఈ పట్టికను ఉపయోగించి సుందరకాండ పారాయణ చేసే విధానం.
ఇప్పుడు సుందరకాండ పారాయణ చేయడానికి కొన్ని నియమాలు ఉన్నాయి, అవి కూడా గబగబా చెప్పేసుకుందాం. ఒకటి గుర్తుపెట్టుకోండి, పెద్ద పెద్ద మడులు తడులు అవసరం లేదు, కానీ పూజ చేసేటప్పుడు పారాయణ స్నానం చేసి శుచిగా కూర్చుని చేయండి. వీలుంటే కనుక ఎంత తొందరగా తెల్లవారుజామున వీలైతే అంత తొందరగా ప్రారంభించండి పారాయణ. ఆ సమయంలో ప్రకృతిలో ఒక శక్తి ఉంటుంది. పారాయణ ప్రారంభించేటప్పుడు ఐదు ప్రార్థనా శ్లోకాలు చదవాలి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. గోష్పదీకృత వారాశం మశకీకృత రాక్షసం రామాయణ మహామాలా రత్నం వందే అనిలాత్మజం. అంజనానందనం వీరం జానకీ శోకనాశనం కపీశమక్షహంతారం వందే లంకాభయంకరం. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం.
ఈ ఐదు ప్రార్థనా శ్లోకాలు తప్పకుండా చదవండి. మొట్టమొదటి రెండు శ్లోకాలు సీతారాములకి సంబంధించినవి, మూడు నాలుగు ఆంజనేయ స్వామికి సంబంధించినవి, ఐదవది వాల్మీకి మహర్షికి సంబంధించినవి. మరి ఆయనే కదా కావ్యం ఇచ్చారు, మహర్షి స్తుతి కూడా చేసుకుని అప్పుడు పారాయణ ప్రారంభించాలి. ఇంకా మీ పారాయణ అయిపోతుంది కదా రోజుది, అయిపోయాక ఆఖర్లో చదవాల్సిన శ్లోకం ఒకటి ఉంది. మాతా రామో మత్పితా రామచంద్ర స్వామీ రామో మత్సఖా రాఘవేశ సర్వస్వం మే రామచంద్రో దయాళు నాణ్యం దైవం నైవ జానే న జానే. అసలు అద్భుతమైన శ్లోకం ఇది. మీరు ఆర్తితో చదవగలిగితే కళ్ళమటి నీళ్ళు వచ్చేస్తాయి. మా అమ్మ రామచంద్రుడు, మా నాన్నగారు రామచంద్రుడు, నా బాస్ రామచంద్రుడు, నా స్నేహితుడు రామచంద్రుడు, అంతెందుకు సర్వస్వం నాకు రామచంద్రుడే, రాముడు తప్ప నాకు ఇంకేది తెలియదు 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 అని చెప్తున్నారు ఈ శ్లోకంలో. ఎంత అద్భుతమైన శ్లోకం. ఇప్పుడు అమ్మా నాన్న చనిపోయారు ఎవరికోను, అయ్యో మా అమ్మ చనిపోయింది, అయ్యో మా నాన్న చనిపోయింది, ఎందుకు బాధపడ్డాం? శ్రీరాముడు సీతమ్మ లేరు అమ్మా నాన్న, వాళ్ళ పటం పెట్టుకుంటే ఎక్కడికి వెళ్ళిపోయినట్టు అమ్మా నాన్న ఎదురుగుండానే ఉంటారు. మీకు బాధ వచ్చినా ఆనందం వచ్చినా వచ్చి చెప్పేసుకోండి అంతే, వాళ్ళు చూసుకుంటారు నేను. అంత ఆర్తి నిండిన శ్లోకం అది. ఇది ఆఖరణ చదివి తర్వాత ధూపం అగరబత్తి చూపించండి, దీపం చూపించండి, నైవేద్యం పెట్టండి. మళ్ళీ నైవేద్యం ఏం పెట్టాలి? ఏదైనా పెట్టచ్చు. పండు పెట్టండి, అరటి పండు, లేకపోతే ఏదో ఒక పండు తీసుకొచ్చి పెట్టండి. అది లేదనుకోండి ఖర్జూరాలు పెట్టండి, బెల్లం ముక్క పెట్టండి, లేకపోతే కొంచెం తేనె పెట్టండి, ఏదో ఒకటి నైవేద్యం చేయండి. చివరికి హారతి ఇవ్వండి. ఇస్తే ఆ రోజు పారాయణ పూర్తయిపోయినట్టే. అలాగే sundarakanda మాత్రం మీరు దీక్షతో పారాయణ చేయదలుచుకుంటే ఆహారం కేవలం సాత్వికమైందే తినండి, పదహారు రోజులు బ్రహ్మచర్యం పాటించండి. అలాంటి నియమాలన్నీ పాటిస్తూ చేస్తే త్వరితంగా ఫలితం దక్కుతుంది. ఇప్పుడు నేను ఇందాక చెప్పిన శ్లోకాలు ఉన్నాయి కదా, అవన్నీ వివిధ భాషల్లో పీడిఎఫ్ రూపంలో ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాం. ఇప్పుడు sundarakanda పారాయణ గురించి అందరూ అడిగేవి ఒక మూడు నాలుగు సందేహాలు ఉన్నాయి, అవి కూడా చెప్పేసుకుందాం. అందరూ అడిగే సందేహం ఏమిటంటే, అంటే sundarakanda పారాయణ ఎవరు పడితే వాళ్ళు చేయకూడదు కదా, ఉపదేశం ఉన్న వాళ్లే చెయ్యాలట కదా అని. సుందరకాండకి ఉపదేశం అక్కర్లే, కానీ sundarakanda పారాయణ చెయ్యాలంటే కనుక సుందర హనుమాన్ మంత్రం అని ఒకటి ఉంది, అది చెయ్యాలి అని కొంతమంది చెప్తారు కొన్ని సాంప్రదాయాల్లో. అది కూడా మ్యాండేటరీ ఏం కాదు, కానీ కొంతమంది మహాత్ములు చెప్పిన వాళ్ళు ఉన్నారు. ఒకవేళ మీకు అది కావాలంటే సుందర హనుమాన్ మంత్రం చాలా ఫేమస్, అది మీరు వినే ఉంటారు. హనుమాన్ అంజనా సూనుహు వాయుపుత్రో మహాబలహ అని ఉంటుంది. మనకి ms rama rao గారు చదివిన హనుమాన్ చాలీసలు కూడా అనుకుంటా మొట్టమొదటి వస్తుంది అదే సుందర హనుమాన్ మంత్రం. అది అలాంటి వాళ్ళు ఎవరో ఒకళ్ళు చదివింది ఉపదేశం కింద తీసుకోండి. లేకపోతే మనకి ఇంటర్నెట్లో సామవేదం వారు, చాగంటి వారు ఇలాంటి వాళ్ళు చదివిన ఉంటాయి కదా, దాన్ని ఒకసారి ఆడియో పెట్టుకుని సుందర హనుమాన్ మంత్రం అంటే దొరికేస్తుంది యూట్యూబ్లో. అది ఆడియో పెట్టుకుని ఒక్కసారి వింటే వారు ఉపదేశించినట్టు ఆ తర్వాత నుంచి పారాయణ చేసుకోండి. మీకు అనుమానం ఉంటే కనుక ఇదిగో ఇలా చేయండి. ఏదైనా గుర్తు పెట్టుకోండి, ఉపదేశం లేకపోతే చేయకూడదు అని ఎవరైనా భయపెడితే భయపడేది మానేయకండి. అలా మానేస్తున్నారంటే కలిపురుషుడి ప్రభావం అని అర్థం.
మీరు చేయాల్సింది ఏమిటంటే ఎక్కడో అక్కడ ఇలాంటి మహనీయులు చదివిన ఆడియోలు ఉంటాయి, అవి పెట్టుకుని ఉపదేశం కింద తీసుకుని అక్కడి నుంచి చదువుకోండి హాయిగా. ఇంకోది sundarakanda స్త్రీలు పారాయణ చేయొచ్చు? అమ్మో, ఇది యుగాలుగా అడుగుతున్న ప్రశ్నే. హాయిగా చేయొచ్చు. sundarakanda అంతా సీతమ్మ చరిత్ర అండి. సీతమ్మ స్త్రీమూర్తి కాదు, మొత్తం sundarakanda లో అంతా తల్లే వస్తుందా? మరి అలాంటి sundarakanda ని పారాయణ చేయడానికి అభ్యంతరం ఏముంటుంది? హాయిగా చదువుకోండి. శుచిగా శుభ్రంగా ఉన్నప్పుడు చదివితే సరిపోతుంది. ఇంకా అందరూ అడిగే ఇంకొక ప్రశ్న ఏమిటంటే, అండి నాకు సంస్కృత శ్లోకాలు చదవడం రాదు, మరి ఏం చేయాలి? గుర్తుపెట్టుకోండి, sundarakanda పారాయణ చేయడానికి బెస్ట్ మార్గం ఏమిటంటే వాల్మీకి మహర్షి ఇచ్చిన సంస్కృత శ్లోకాలు, దాదాపు మూడు వేల శ్లోకాలు ఉన్నాయి నేను చెప్పాను కదా, అవి చదవడం బెస్ట్ మార్గం. సెకండ్ మార్గం ఏమిటంటే మీకు కొంచెం హిందీ వస్తే కనుక తులసీదాస్ గారి sundarakanda ఉంది, అదైనా పారాయణ చేసుకోవచ్చు. లేదండి నాకు అది రాదు అంటే ఓ పని చేయండి, గీతా ప్రెస్ వాళ్ళు కానీ రామకృష్ణ మిషన్ వాళ్ళు కానీ వీళ్ళు sundarakanda పుస్తకం పబ్లిష్ చేశారు. అందులో ఒకవైపు శ్లోకాలు ఉండి ఒకవైపు తెలుగు అర్థాలు ఉంటాయి. అవి ఒక పుస్తకం కొనుక్కోండి, కొనుక్కుని చక్కగా అర్థాలన్నీ చదువుకోండి. శ్లోకాలు చదవడం రాకపోయినా పర్వాలేదు. అంటే నాకు తెలుగే చదవడం రాదండి, అసలు నాకు ఏ భాష చదవడం రాదు, నేనేం చెయ్యాలి? మనకి ఎంతోమంది sundarakanda pravachanam చెప్పారు. అనంతకృష్ణ మాస్టర్ గారు చెప్పారు, సామవేదం వారు చెప్పారు, చాగంటి వారు చెప్పారు, శ్రీభాష్యం అప్పలాచార్య స్వామి చెప్పారు, అలా ఎంతోమంది చెప్పారు. ఆడియో పెట్టుకుని ప్రతిరోజు చక్కగా ధూపం దీపం అన్నీ వెలిగించి రాముల వారి పటం పెట్టుకుని ఆంజనేయ స్వామి దీను చక్కగా కళ్ళు మూసుకుని అనుభవిస్తూ అది వినండి. అది విన్నా సరే పనిచేస్తుంది. అది ఇంక అందరూ అడిగే ఆఖరి ప్రశ్న ఏమిటి అంటే sundarakanda పారాయణం గురించి, అంటే ఎవరైనా పురోహితుణ్ణి తెప్పించి చదివించుకోవచ్చా? హాయిగా చదివించుకోవచ్చు మీరు. కానీ వారికి సంభావన ఇవ్వగలిగి మీకు ఆ స్తోమత ఉంటే కనుక చాలా మంచి మార్గం అది. ఎందుకు అంటే ఒక రకంగా పురోహితులకి జీవనభృతి. రెండవది ఏమిటి అంటే మీ అదృష్టం బాగుండి అవతల పక్క వచ్చిన ఆయన ఉపాసకుడు అనుకోండి, అలాంటి ఆయన మీ ఇంట్లో అడుగు పెట్టారు అంటే ఇల్లు పండిపోయినట్టే అసలు. అందుకని చక్కగా అలా చేసుకోండి. కానీ మనకి ఒక దౌర్భాగ్యపు అలవాటు ఉంటుంది, అది మాత్రం చేయకండి. ఏమిటంటే ఎవరో పురోహితుడికి డబ్బులు కట్టేసామండి, ఆయన పారాయణ చేసేస్తారట, మనం ఇంట్లో కూర్చుని ఏం చేస్తాంట, న్యూస్ పేపర్లో రాజకీయాలు చదువుకుంటా, లేకపోతే టీవీ పెట్టుకుని యాక్సిడెంట్లు ఎక్కడ అయ్యాయి అని చూస్తాంట. ఆ పిచ్చి పనులు మాత్రం చేయకండి. ఎప్పుడైనా ఇలా ఎవరి చేతైనా చేయించుకోదలుచుకుంటే అయితే వాళ్ళని ఇంటికి పిలిపించుకుని పిలిపించుకుని వాళ్ళు చేస్తూ ఉంటే వినండి అది. లేకపోతే మీరే ఆలయానికి వెళ్ళి ఆయన అక్కడ పారాయణ చేస్తున్నారు అనుకోండి, మీ బదులు అక్కడ కూర్చుని శ్రద్ధగా పారాయణ వినిరండి, అప్పుడు పనిచేస్తుంది తప్ప ఊరికే ఇంటర్నెట్లో నేను డబ్బులు కట్టేశానండి, నేను ఇంట్లో నా ఇష్టం వచ్చిన పని చేసుకుంటాను అంటే ఏమీ ఉపయోగం లేదు. మీ మనస్సు దాని మీద ఉంటే, ఆ శబ్దశక్తి మీ చెవిలోకి వెళ్ళగలిగితే అప్పుడు పనిచేస్తాయి ఇలాంటివన్నీ. ఇవి sundarakanda పారాయణకి నియమాలు. జయ వీరాంజనేయ, శ్రీమాత్రే నమః.
అందరికీ నమస్కారం. మన ఆధ్యాత్మిక వీడియోల్ని మూడు ఛానల్స్గా విభజించాం. మూడు ఛానల్స్కి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.